శరణు శరణు షిరిడీపుర సాయి, కరుణ చూపుమా ద్వారకమాయి. శరణు శరణు షిరిడీపుర సాయి, కరుణ చూపుమా ద్వారకమాయి. శరణు శరణు షిరిడీపుర సాయి. అందరిలోనూ నిన్ను చూసెడి కనులను మాకిమ్ము సాయి సాయి. కొందరికైనా సాయము చేసెడి కరములు మాకిమ్ము సాయి సాయి. శరణు శరణు షిరిడీపుర సాయి. శ్రద్ధగా నీ దివ్య చరితము వినడి వీనులు మాకిమ్ము సాయి సాయి. సాటి వారిపై నిందలు వేయని నాలుక మాకిమ్ము సాయి సాయి. శరణు శరణు షిరిడీపుర సాయి. మధురముగాయిల గానము చేసెడి గళమును మాకిమ్ము సాయి సాయి. ఎన్నడు నిన్ను మరచిపోవని వరమును మాకిమ్ము సాయి సాయి. శరణు శరణు షిరిడీపుర సాయి, కరుణ చూపుమా ద్వారకమాయి. శరణు శరణు షిరిడీపుర సాయి, కరుణ చూపుమా ద్వారకమాయి. శరణు శరణు షిరిడీపుర సాయి, శరణు శరణు షిరిడీపుర సాయి, శరణు శరణు షిరిడీపుర సాయి.